ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా సెప్టెంబర్ నెల 23వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము సుఖముగా అనుభవించుట. సుఖముగా అనుభవించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మికించి సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళంగా దయచేయు దేవుని యందు నమ్మికించుడని ఆజ్ఞాపించము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ధనవంతులుగా ఉన్నవారు గర్వంగా ఉండకూడదని, అస్థిరమైన సంపదపై ఆధారపడకూడదని, బదులుగా అంతా సమృద్ధిగా దయచేసి జీవం గల దేవునిపై నమ్మకం ఉండాలని ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ధనం ఉండుట, ఆస్తి అంతస్తులు ఉండుట తప్పు కాదండి, పొరపాటు కాదు. కానీ మరి దాంతోపాటు ప్రభువును మనం కలిగి ఉండాలి. జీవము గల దేవునిపై మన నమ్మకం ఉంచాలి, కానీ మన ఆస్తి అంతస్తులపై ఉండకూడదు. దేవుని బిడ్డలారా, ధనం ఉందని అహంకారం వద్దు. ఈ లోకంలో ధనవంతులు తమ సంపద వల్ల గర్వపడకూడదు. ఈనాడు ఎప్పుడైతే ధనం పెరుగుతుందో, ఆస్తి విస్తారంగా పెరుగుతుందో, గర్వం అహంభావము మరి వస్తుందండి. అస్థిరమైన సంపద మీద నమ్మకం వద్దండి. అస్థిరంగా ఉండి లోక సంపద మీద ఆధారపడటం మంచిది కాదని ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాత్రం మాట్లాడుతుంది. ఎందుకంటే అది ఎప్పుడైనా మారిపోవచ్చు, ఎప్పుడైనా ఇది రెక్కలు కట్టుకొని వెళ్ళిపోవచ్చు, ఎగిరిపోవచ్చు. కనుక ప్రభుపై మనం నమ్మకం ఉంచాలి. బదులుగా సమస్తాన్ని సమృద్ధిగా అనుభవించేలా ఇచ్చే జీవం గల దేవునిపై నమ్మకం ఉంచాలి. ఈ వాక్యం సంపదపై ఆధారపడటాన్ని ఖండిస్తూ దేవునిపై నమ్మకం ఉంచమని, ఆయన ఇచ్చే వాటిని ఆస్వాదించాలని మరి వాక్య ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనం ప్రోత్సహిస్తున్నాడు. దేవుని బిడ్డ, దేనిపై నువ్వు నమ్మకం ఉంచావు? దేవుడు ఆదామును సృష్టించి అతనికి జీవం ఇచ్చినప్పుడు ఏదెను తోటను కూడా అతనికి ఇచ్చాడు. ఆయన అతనికి కావలసిన సమస్తను ధారాళంగా దయచేశాడు. ఒకసారి ఒక ధనవంతుడు మమ్మను ఆయన గృహానికి ఆహ్వానించాడు. ఆయనకు 9 మంది సంతానంలో పెద్ద కుటుంబం ఉన్నది. 8 మంది కుమారులు మరియు ఒక కుమార్తె. మా సంభాషణ మధ్యలో ఆయన మాతో, సహోదరుడా, నాకు 8 మంది కుమారులు మరియు ఒక కుమార్తె, నేను వారందరూ సుఖంగా ఉండాలని ఒక్కొక్కరికి ఒక్కో ఎస్టేట్ని ఇచ్చాను. వారిని గురించి చింతించాల్సిన అవసరం నాకు లేదని ఎంతో గర్వంగా మరి ఆనందంగా చెప్పాడు. మన ప్రభు కూడా ఇదే విధంగా చేయను. దేని బిడ్డ, ఈ లోకంలో ఏమి తినాలి, ఏమి త్రాగాలి, లేక ఏమి ధరించాలని మీ జీవితాల గురించి చింతించవద్దు. ఎందుకనగా మన పరలోక తండ్రి మన అవసరాలన్నీ ఎరిగి ఉన్నాడు. తన సొంత కుమారుని మన కొరకు సిలువలో అర్పించిన సర్వోన్నతుడైన దేవుడు ఈ లోకంలో తన బిడ్డలు సమస్తంగా సుఖంగా ఉండాలని అనుభవించాలని ఆశిస్తున్నాడు. ఆయన నామం మీరు ఏమడిగినా దాన్ని దయచేదినని ఆయన వాగ్దానం చేసినాడు. కనుక ఇహలోకపు అస్థిరమైన ఐశ్వర్యంపై నమ్మకం ఉంచక దేవుడు మీకు అనుగ్రహించి పరలోక ఆశీర్వాదాలు సుఖముగా అనుభవించండి. వాటిని అనుగ్రహించిన దేవుని యందే మనం నమ్మిక ఉంచి ప్రభువులో మన ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. ఈ లోకంలో మనం సుఖంగా మేము బ్రతకాలంటే ప్రభా, స్థిరమైనటువంటి ధనం మీద మేము నమ్మకం ఉంచకుండా ప్రభా మీ మీద మేము నమ్మకం ఉంచుటకు సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, ఈ దిన వర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటూ సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగుగా దీవించండి. షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేసిన మా ప్రియులందరినీ బాగుగా దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లు ఐసీయూలో పెట్టబడిన ఆయన మరి ఏ ఏ వ్యాధులతో బాధపడుతున్నారు, ఇప్పుడే కలవరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచండి. ఏ కుటుంబంలో సమస్యలతో, బాధలతో, వేదనలతో, దుఃఖాలతో, ఆర్థిక ఇబ్బందులతో వారందరిని ఆదరించి కనికరించి కృప చూపించండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగులు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాలను దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్యలంతటిని దీవించమని, సహాయం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.